జిల్లా సెప్టెంబర్ 17, 1948 తెలంగాణ భారతదేశంలో విలీనమై రాజరిక పాలన నుండి ప్రజాపాలన దిశగా రూపుదిద్దుకున్నదని, అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తోందని తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల cooperative development corporation limited chairman ఎన్. ప్రీతం అన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఐడిఓసి వనపర్తి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో ప్రీతం ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ విమోచన పోరాటంలో అసువులు బాసిన అమరవీరుల స్తూపానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు మల్లు రవి, స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డితో జిల్లా ప్రజలంతా కూడా ఉద్దేశించి ప్రసంగించారు. జిల్లా ప్రజలను ఉద్దేశించి అలాగే ఆయా పాఠశాలల విద్యార్థులు కూడా అద్భుతమైన చక్కటి సంస్కృతి నృత్యాలు చేస్తూ ప్రజలను ఆకట్టుకున్నారు. కార్యక్రమాలు ఆయా శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు తదితరులంతా కూడా పాల్గొన్నారు.
1948వ సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీ ఒక విశిష్టత ఉంది. 77 సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి పరివర్తన చెందింది. అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ చరిత్ర ఈనాటిది కాదు. క్రీస్తు పూర్వం నుంచే ఈ గడ్డ మీద అభివృద్ధి చెందిన నాగరికత ఉంది. వేల ఏళ్ల చరిత్రలో ఎంతో మంది పాలించారు. భూస్వాముల దగ్గర బానిసలుగా బతకాల్సిన పరిస్థితి, అలాంటి పరిస్థితుల నుండి ఎదురించి నిలవడానికి ఎన్నో పోరాటాలు చేయాల్సి వచ్చింది. అందులో ముఖ్యమైనది